మెదక్ ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల మైదానం చీకటి రాజ్యమేలుతుంది. సుమారు పది విద్యుత్ బల్బులు వెలగక చీకటి రాజ్యమేలడంతో వాకింగ్ చేసే, కాలినడక చేసే పాదచారులకు ఇబ్బందులకు గురవుతున్నారు. రాత్రి వేళ వందలాది మంది యువకులు మెదక్ ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల మైదానంలో వాకింగ్ చేస్తుంటారు. చీకట్లో వాకింగ్ చేయడం వలన క్రిమి కీటకాలు వచ్చాయనే ఆందోళన వారు వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ అధికారులు స్పందించి గతంలో బిగించిన స్తంభాలకు విద్యుత్ బల్బులు వెలిగించాలని వాకర్స్ కోరుతున్నారు. పట్టణంలో పార్క్ లాంటిది లేకపోవడంతో విద్యార్థులు క్రికెట్ ఆడుకోవడానికి ఈ మైదానానికి వస్తారని, చిన్నపిల్లలు షటిల్ కాక్ తీసుకొని బ్యాడ్మింటన్ ఆడతారని ఆయన అన్నారు. మున్సిపల్ అధికారులు స్పందించి విద్యుత్ బల్బులు వెలిగించాలని వాకర్స్ కోరుతున్నారు.
ఈ సాయంత్రం వేళ మన ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో చాలామంది కూడా ఈవినింగ్ సమయంలో వీకి వా మన వాకింగ్ చేయడానికి వస్తూ ఉంటారు. అలాగే చిన్నపిల్లల్ని తీసుకొని సేద తీరడానికి వస్తుంటారు. ఎందుకంటే మెదక్లో ఎలాంటి పార్కులు లేవు. ఈ జూనియర్ కళాశాల మైదానమే మా పిల్లలందరికీ కూడా పార్క్గా ఉంటుంది. సాయంత్రం వేళలో ఆడుకోవడానికి పిల్లలు వాళ్ళందరినీ తోలుకొని వస్తారు. అలాగే ఈవినింగ్ వాకర్స్ కూడా వాకింగ్ చేస్తూ ఉన్న క్రమంలో అయితే మన వీధి దీపాలు ఏర్పాటు చేయడం జరిగింది గ్రౌండ్ చుట్టూరా కూడా. కానీ కాకపోతే దానిలో ఒక తొమ్మిది పది బల్బుల వరకు అవి ఫెయిల్ అయినాయి సార్. కాబట్టి ఈ వా వాకింగ్ చేసే సమయంలో పురుగు బుషి కానీ లేకుంటే రాళ్ళు అవి కానీ లొంతలు ఉన్న సమయంలో ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వేడి తట్టుకోలేక మన క్రిమికీటకాలు కూడా బయటకు వస్తుంటాయి. అలాంటి సమయంలో ఏదైనా జరగరానిది జరగవచ్చు. కాబట్టి ఈ మున్సిపల్ అధికారులు స్పందించి ఈ యొక్క వీధి దీపాలను, ఈ జూనియర్ కళాశాల మైదానంలో ఉన్నటువంటి వీధి దీపాలను తొందరగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ వాకింగ్ చేసుకోవడానికి వెసులుబాటు మంచి వీలు కల్పించాలని చెప్పి మున్సిపల్ వారిని కోరుతున్నాను సార్.